Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. సినిమా, పాలిటిక్స్ ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంటుంది కదా. పాలిటిక్స్పై సినిమాల ప్రభావం, అలాగే సినిమాలపై పాలిటిక్స్ ప్రభావం ఉండడం సర్వసాధారణం. అయితే పాలిటిక్స్పై సినిమాల ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే, మన స్టార్ హీరోలు పాలిటిక్స్లో జాయిన్ అవ్వడం, రాష్ట్రాల నేల సిచ్యువేషన్ కూడా మనం చూసాం. అంతేకాకుండా ఒక పార్టీని సపోర్ట్ చేస్తూ ప్రచారాల్లో పాల్గొనడం, అలాగే స్టార్ హీరోల్లో సినిమాల డైలాగులు పొలిటికల్ లీడర్స్ తమ స్పీచెస్లో పెట్టుకోవడం, ఈ విధంగా మనకి ట్రెండ్ అవుతూ ఉంటాయి. సినిమా పాలిటిక్స్ అనేది ఒక రిలేషన్లో ముందుకు వెళ్తూ ఉంటాయి. అయితే పాలిటిక్స్పై సినిమాల ప్రభావం ఉన్నంత వరకు ఎటువంటి సమస్య ఉండదు ఎవరికి. కానీ సినిమాలపై పొలిటికల్ ప్రభావం పడినప్పుడు మాత్రం కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. ఈ ఒక డెబ్బై అండ, ఈ ఒక ఎనభై అండ, నూట యాభై ఉన్నాయి మేకలు. నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.
ఎందుకంటే ఒక హీరోకి ఫ్యాన్స్ ఉంటారు, అయితే పార్టీలకు అతీతంగా ఉంటారు. దానికి ఫర్ ఎగ్జాంపుల్ మనం పవర్ స్టార్ Pawan Kalyan తీసుకుంటే, ఆయన ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ మిగతా పార్టీలో చాలామంది పవన్ కళ్యాణ్ను సినిమాల్లో హీరోగా అభిమానించే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో సినిమాలపై పాలిటిక్స్ ప్రభావం ఉన్నప్పుడు, అంటే సినిమాల విషయంలో పాలిటిక్స్ని తీసుకొచ్చినప్పుడు కొన్నిసార్లు బెడిసికొట్టే సిచ్యువేషన్ అయితే ఎదురవుతుందని మనం చెప్పొచ్చు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే తాజాగా జరిగిన లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన థర్టీ ఇయర్స్ పృథ్వీరాజ్ ఏవైతే మాట్లాడారో ఆ వ్యాఖ్యలనే చెప్పాలి. థర్టీ ఇయర్స్ పృథ్వీరాజ్ లైలా సినిమాలో భాగంగా ఉన్నారు. ఆయన ఆ సినిమాలో మేకల సత్యం అనే ఒక క్యారెక్టర్ చేశారు. అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన స్పీచ్లో కొంత కాంట్రవర్సీ అయితే దొర్లుతుందని మనం చెప్పాలి. ఈ కాంట్రవర్సీ ఏ విధంగా ఉందంటే, ఆయన తన క్యారెక్టర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆయన క్యారెక్టర్లో ఆయనకి ఒక నూట యాభై మేకలు ఉంటాయి. ఆయన మేకల సత్యం అనే క్యారెక్టర్ చేస్తారు. అయితే సినిమాలో ఒక సీన్లో ఆయన బంధింపబడతారు. అయితే తన బామ్మర్దులు రాగానే అతన్ని విడుదల చేస్తారు. ఆయన విడుదలయ్యే టైంకి పదకొండు మేకలు మాత్రమే మిగులుతాయని చెప్పి తన క్యారెక్టర్ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ, నేను విడుదలయ్యే టైంకి పదకొండు మేకలే మిగిలాయి, భలే కుదిరింది మనకి ఇది అని చెప్పి ఆయన కొంత వెటకారంగా, మనకు తెలుసు పృథ్వీ అంటేనే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్, ఆయన ఏ స్పీచ్లోనైనా ఇలా కాంట్రవర్షియల్ కామెంట్స్ చేయడం మనం చూస్తూ ఉంటాం. సో ఈ విధంగా ఆయన చేసిన కామెంట్స్ ఉన్నాయి. ఈ కామెంట్స్పై ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సంబంధించిన కొంతమంది హర్ట్ అయినట్టు తెలుస్తోంది. దీనికి కారణం ఏంటి, అసలు పదకొండు మేకలకి ఆ వైసీపీకి సంబంధం ఏంటి అని ఒకసారి మనం విశ్లేషించుకుంటే మనకు తెలుసు, గతంలో పృథ్వీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేవారు. ఆయన ఎస్వీబీసీ చైర్మన్గా కూడా ఉండేవారు. అప్పుడు జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ తర్వాత ఆయన కూటమి ప్రభుత్వానికి జంప్ అవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన చేసిన కామెంట్స్ని కనెక్ట్ చేసుకుంటూ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, లేదంటే వైసీపీని అభిమానించిన వాళ్ళు కానీ ఇప్పుడు ఫైర్ అవుతున్న పరిస్థితి. అంటే సినిమా స్పీచ్లో ఎందుకు అసలు పొలిటికల్కి సంబంధించిన మాటలు ఎందుకు మాట్లాడాలి అని చెప్పి వాళ్ళంతా కూడా ఫైర్ అవుతున్న పరిస్థితి. అంతేకాదు, మనకు తెలుసు ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు అన్న సామెతలాగా ఇప్పుడు పృథ్వీ చేసిన కామెంట్స్ లైలా సినిమాకి పెద్ద ప్రాబ్లంగా మారాయి. ఇప్పుడు ఈ వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ లేదంటే వైసీపీ ఫ్యాన్స్ కానీ వీళ్ళంతా కూడా Boycott Laila అని ఒక హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేస్తున్నారు. ఈ సినిమాని మేము బాయ్కట్ చేస్తామని చెప్పి దాన్ని ట్రెండ్ చేయడం వల్ల పూర్తిగా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎలా అయినా సరే ఒక దగ్గర ఒక కంగారు జరిగితే దాన్ని క్లియర్ చేసిన బాధ్యత అల్టిమేట్గా మూవీ టీం మీదే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ లైలా మూవీ టీం అంతా కూడా ఈరోజు సాయంత్రం ఒక ప్రెస్ మీట్ పెట్టి దీని మీద ఒక క్లారిటీ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరి వీళ్ళు ఎటువంటి క్లారిటీ ఇస్తారో చూడాలి.
అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అంటే ఈ ఒక ఎనభై అంటే నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.